నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ అహంకారి కప్ప. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అడవిలో ఒక కొలను ఉంది. నీళ్లు తాగడానికి అడవిలోని జంతువులన్నీ ఆ కొలను దగ్గరకు వస్తుంటాయి. అందులో ఒక చిన్న చేప పిల్ల ఒడ్డునే ఉంటూ అక్కడికి నీళ్లు తాగడానికి వచ్చే అన్ని జంతువులను చూస్తూ ఉండేది. ఆ చేప పిల్ల అంటే కొలను వద్దకు వచ్చే అన్ని జంతువులకి చాలా ఇష్టం. చేపపిల్ల అందరితోనూ నవ్వుతూ మాట్లాడి స్నేహంగా ఉండేది. ఒకరోజు చేపపిల్ల ఒడ్డున ఈదుతుంటే దానిని ఒక కప్ప చూసింది. ఆ ప్రాంతానికి ఆ కప్ప కొత్తగా వచ్చింది. ఆ చేప పిల్లను చూసి కప్ప తన బొంగురు గొంతుతో, ఏ చేపపిల్ల, ఒడ్డు దగ్గరికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి రావాలంటే నా అనుమతి తీసుకోవాలని తెలియదా అని అరిచింది. చేపపిల్ల కంగు తిన్నది. తనతో అంత కఠినంగా మాట్లాడే వాళ్లను ఇంతవరకు అది చూడలేదు. అందుకని కప్ప మాటలు పట్టించుకోకుండా లోనికి వెళ్ళిపోయింది. కానీ కప్ప కూడా నీటిలో దూకి చేప వెనకాలే వెళ్ళింది. మీ చేపలన్నీ అల్పజీవులు తెలుసా? నీటిలో తప్ప మరెక్కడా జీవించలేరు. నన్ను చూడు, నేను నీటిలో ఉంటాను, నేల మీద ఉంటాను అని కప్ప బడాయి మాటలు చెప్పింది. ఇవన్నీ విని కూడా చేప పిల్ల మాట్లాడలేదు. దాంతో కప్పకి ఇంకా కోపం వచ్చింది. ఏ చేప, మీ చేపలకి మాట్లాడటం రాదు, మీరంతా మూగజీవాలు. నన్ను చూడు, నేను చక్కగా మాట్లాడుతాను, పాటలు కూడా పాడుతాను అంటూ చేపను విసిగించింది. వెంటనే పెద్దగా నవ్వుతూ, ఏ చేప, నేను నేల మీద రాజుని, నా మాట నీవు వినాలి. ఇప్పుడు నీవు ఒడ్డుకి రా, రాకపోతే నిన్ను చంపేస్తా అంది. చేపపిల్ల బెదిరిపోయి కప్ప వెనకాలే ఒడ్డుకి వెళ్ళింది. కప్ప ఒడ్డుపైకి దూకి, ఇప్పుడు నేను పాట పాడతాను, అది వింటూ నీవు ఇక్కడే ఉండు అంటూ తన బొంగురు గొంతుతో గట్టిగా పాడటం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి ఆ పక్కనే కన్నంలో నిద్రపోతున్న పాము ఉలిక్కిపడి లేచి తన నిద్రని చెడగొట్టింది ఎవరా అని కోపంతో బయటకొచ్చింది.
దానికి గట్టిగా పాడుతున్న కప్ప వినిపించి కనిపించింది. అంతే, అమాంతంగా పాము కప్పని మింగేసింది. బడాయి కప్ప చివరికి పాముకు ఆహారం అయింది. చేప పిల్ల ఆనందంగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Don't forget to subscribe.